Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదహారవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ యావరేజ్గా చూసుకుంటే రేట్లు అయితే ముప్పై రూపాయల నుంచి నూట ఇరవై నూట ముప్పై రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే పెరుగుతున్నాయి. ప్రతి రైతుకి ముప్పై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే ఎక్కువ ఐటాలు అయితే పడడం జరిగింది. ఇక టాప్ రేట్లు చూసుకుంటే నూట ముప్పై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ రేటు. అందరికీ అందే రేట్లు కానీ ఏడు ఒక్క రైతుకు మాత్రమే అందే టాప్ రేట్ మాత్రమే నూట ముప్పై నుంచి నూట ఎనభై రూపాయల వరకు. ఇక కలికిరి, ఇక్కడ కలికిరిలో చూసుకుంటే యావరేజ్ అంతా యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే ఎక్కువ పడుతున్నాయి. ఒక ఐటెం మాత్రం టాప్ రేట్ అయితే నూట డెబ్బై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది కలికిరిలో పదహైదు కేజీల బాక్స్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.